అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురుడిత్యేవ విభావయే భవానీ. mahalaya paksham. సామాన్యంగా ఆడపిల్లలకు తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువగా ఉండడం, మగపిల్లలు ఏదో హడావిడిలో ఉండిపోతూ ఉండడం, ఈ కారణాల వల్ల ఆడపిల్లలు మగపిల్లలు శ్రద్ధగా చేయట్లేదు, మేము చేయకూడదా అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ వ్యక్తి మరణించినప్పుడు ఆ శవం దహనానికి దహనం అయ్యే వరకు ఎవరూ ఏడవకూడదండి. ఏడిస్తే పితరులు పారిపోతారు. ఆ కారణంగా ఏడవకూడదు అని చెబుతారు. అటువంటి పరిస్థితులలో సున్నిత హృదయులైనటువంటి స్త్రీలు ఆ ప్రేమతో కూడి ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క స్మరణతోనే అతి సులభంగా అతి త్వరితంగా హృదయం ద్రవించి ఏడుపు వచ్చేసేలాగా ఉంటారు. అది పితృక్రియలకు భంగం. మరేం చేయాలి? కఠిన హృదయులైన పురుషులు చేస్తే ఏడుపు ఉండదుగా, అప్పుడు ఆ క్రియ సక్రమంగా నడుస్తుంది. అంతేకాదు, శ్మశానానికి పురుషులే వెళ్ళాలి, స్త్రీలు వెళ్ళకూడదు అంటారు. నిజానికి జ్యోతిషంలో పరుష రాశులు పురుష రాశులు, స్త్రీ రాశులు సౌమ్య రాశులు అని విభజన ఉంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? స్త్రీలు సౌమ్యులని, పురుషులు పరుషంగా ఉంటారని. ఈ పరుషంగా ఉండేటువంటి వారు ఆ కార్యక్రమాలను నిర్వర్తించడంలో కఠినంగానే ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ సున్నితమైన హృదయం గలవాళ్ళు తమ ఎదురుగుండా ఆ ప్రేమమూర్తులైనటువంటి తల్లిదండ్రులు మొదలైనటువంటి వారు దహనం అవుతుంటే, ఆ శరీరం దహనం అవుతుంటే చూసి తట్టుకోలేకపోతే ఆ సున్నితమైన హృదయం ప్రాణాన్ని కూడా కోల్పోవచ్చు. అందుకని చిన్నపిల్లలు మరియు స్త్రీలు శ్మశానానికి రాకూడదు, ఆ పితృక్రియలను స్వయంగా ఆచరించకూడదు మొదలైన నియమాలను వారి సున్నితత్వాన్ని కాపాడడం కోసం ఏర్పాటు చేశారు. కఠినంగా ఉంటే ఏమవుతుంది? నేటి కాలంలో మేము అన్నిటా ఉన్నాము అనే భావనతో సైనికులుగా కూడా యుద్ధానికి వెళ్ళిపోతున్నారే. మరి అటువంటి స్థితిలో కఠినంగా అయితే నష్టం ఏమిటి అని ఆలోచన చేయవచ్చు. కానీ భవిష్యత్ తరం ఉంది చూసారు, వాళ్ళు నష్టపోయే ప్రమాదం ఉంది. వాళ్ళలోని సౌమ్యతను సమాజం నష్టపోయే ప్రమాదం ఉంది. అంటే పురుషుల్లో పరుషత్వం ఉంటే పర్వాలేదా? జాగ్రత్తగా ఆలోచిద్దాం. అంబిక, అంబాలిక, దాసి, వ్యాసుడొకడు.
అంబిక భయపడి కళ్ళు మూసుకుంది. మానసికంగా కూడా గుడ్డివాడు పుట్టాడు. ఎందుకని భౌతికంగానే గుడ్డివాడు కాదు, మానసికంగా కూడా. ఎంత స్థాయి అంటే అతని గుడ్డితనం. సాక్షాత్తు విష్ణుమూర్తి విశ్వరూపం చూపిస్తున్నాడు కృష్ణమూర్తి. ఆ చూపించినప్పుడు ఈయనకి ప్రత్యేకమైన దివ్య చక్షువులను ఇచ్చాడు. ఆయన విశ్వరూపాన్ని చూశాడు, నమస్కారం చేసుకున్నాడు. తర్వాత అతను కోరుకోవాల్సింది ఏమిటి, కోరుకున్నది ఏమిటి? మామూలుగా అయితే కోరుకోవాల్సింది నాకు మోక్షాన్ని ప్రసాదించిన ఆయన అని కోరవచ్చు. కనీసపక్షం తన పిల్లవాని యొక్క ఆ బుద్ధి కుశలతను సన్మార్గం వైపు మళ్ళించు నాయన అని కోరవచ్చును. ఇవేవి కోరలేదు ఆయన. కోరింది ఏమిటి అంటే, నేను నిన్ను చూసిన కళ్ళతో లోకాన్ని చూడలేను కాబట్టి నా కళ్ళు మళ్ళీ తీసేసుకో అన్నాడు. ఎంత తెలివిగా ఉందో చూడండి ఆ దృష్టి. అంటే అంత గుడ్డివాడు అనమాట. ఇక అంబాలిక, ఆమె ఏం చేసింది? పాలిపోయింది. పాండురోగి పుట్టాడు. పరిపూర్ణమైన భక్తితో ఉంది దాసి, పరిపూర్ణమైన భక్తుడు విదురుడు పుట్టాడు. దీన్ని బట్టి ఏమవుతుంది? పురుషుని యొక్క మానసిక స్థితి కంటే, పురుషుని యొక్క భావనల కంటే స్త్రీ యొక్క మనోభావనల యొక్క ప్రాధాన్యమే సమాజంపై ఉంటుంది, పుట్టబోయే తరంపై ఉంటుంది అనే విషయం మనకు స్పష్టమవుతుంది. మన పాఠ్యాంశాల్లో మనుచరిత్ర ఉండేదండి. మనుచరిత్రలో వరూధిని అనేటువంటి ఆమె, ప్రవరుడు అలా అగ్నిలో అగ్నిజ్వాలారూపుడై వెళ్ళిపోతే ఆయన్ని మనసు నిండా నింపుకుంది. ఇంతట్లోనూ మాయాప్రవరుడు వచ్చాడు, ఆమెను కలిశాడు. ఈ మాయాప్రవరుడు వల్ల కలిగినటువంటి సంతానము ఎటువంటి సంతానమైంది అంటే స్వరోచి, అంటే తనకు తానుగా ప్రకాశించేవాడు. సాక్షాత్తు ప్రవరుడు ఎలాగైతే కాంతితో ప్రకాశిస్తున్నాడో అటువంటి వాడు పుట్టాడు. వాడి కొడుకే స్వారోచిష మనువైనాడు. ఇక్కడ స్త్రీ యొక్క మనోభావన యొక్క ప్రాధాన్యం వచ్చే తరంపై ఉంటుందనే విషయానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? కాబట్టి మనకు ఆ అంశాన్ని కనుక గుర్తుపెట్టుకున్నట్లయితే భవిష్యత్తరం బాగుండడానికి స్త్రీల యొక్క ఆ సౌమ్యమైనటువంటి స్వభావాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. భారతదేశీయమైనటువంటి స్త్రీలు మాతృమూర్తులు వ్రతాలు నోములు పేరుతో సౌమ్యతను పెంచుకుని, ధార్మికతను పెంచుకుని దానాలు చేస్తున్నందువలన దానం కొద్దీ బిడ్డలు అనే సామెతను అనుసరించి మహాత్ములను కనగలిగారు. ఫైవ్ పర్సెంట్ భారతీయులు మహాత్ములను ఎంతమందినో వేలకి వేల మందిని కనగలిగారు. మిగిలిన దేశాల్లో తొంభై ఐదు శాతం దేశాల్లో మహాత్ములు ఎంతమంది ఉన్నారు? గత రెండు వేల సంవత్సరాలు, మూడు వేల సంవత్సరాలు, నాలుగు వేల సంవత్సరాలు చరిత్ర పరిశీలించండి. అక్కడ మహాత్ముల జననం లేదు, ఇక్కడే ఉంది. కారణం ఏమిటి? ఈ మాతృమూర్తుల సౌమ్యత. ఆ కారణంగా వాళ్ళు పితృకార్యాలలో కఠినంగా పాల్గొనేటువంటి స్థితిని కల్పించలేదు మన వాళ్ళు. మరి అమ్మాయి ఉందండి, మగపిల్లలు లేరండి, అప్పుడేం చేయాలి అంటే ఆ అమ్మాయికి పుట్టిన బిడ్డ మగబిడ్డ, అతనికి ఈ అధికారం ఉంటుంది. అతను చిన్నపిల్లవాడండి అంటే ఈ పిల్ల యొక్క భర్త తల్లిదండ్రులు లేనివాడైనట్లయితే తన కొడుకు పేర తాను ఆ కార్యక్రమాలు నిర్వర్తించవచ్చు. ఆయనకి అవకాశం లేదు, తల్లిదండ్రులు ఉన్నారు, ఈ పిల్లవాడు కూడా చిన్న పిల్లవాడు అంటారా? అతని పేర కర్తవ్యాన్ని వేసి మరొకరు చేయవచ్చు. అలా ఎవరు చెయ్యాలి అనడంలో బిడ్డలు, మగబిడ్డలు చేయడం అనేటువంటిది సంప్రదాయం. ఎవరికి చెయ్యాలి mahalayam? ఎందుకంటే చాలామంది అనుసరిస్తుంటారు. ఏమంటారంటే, ఆబ్దికం పెడుతున్నాం కదండి ప్రతి సంవత్సరం, ఇది కూడా పెట్టాలా mahalayam కూడాను అని అడుగుతుంటారు. నిజానికి తొంభై ఆరు శ్రాద్ధాలు పెట్టాలి. వాటిని షణ్ణవతి శ్రాద్ధములు అంటారు. కాబట్టి అలా చేసినట్లయితే పితృదేవతల యొక్క అనుగ్రహం ఎక్కువ కలుగుతుంది, మనకు అనుభవయోగ్యమైన సంపద పెరుగుతుంది, ఉత్తమ సంతానం వృద్ధి చెందుతుంది. ఈ విషయాలు మనం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ mahalayam అనేటువంటిది విడిగా పెట్టాలా అని కొంతమంది భావిస్తుంటారు. గయాశ్రాద్ధం పెట్టేశామండి, ఆబ్దికం పెట్టాలా అని కొంతమంది ఆలోచిస్తుంటారు. నిజానికి ఆ గయలో ఉండే పండితులు అయినటువంటి వారు గయాశ్రాద్ధం యొక్క గొప్పతనాన్ని చెప్పడం కోసం గయాశ్రాద్ధం పెడితే ప్రతి సంవత్సరం ఆబ్దికం పెట్టక్కర్లేదు అని ప్రచారం చేస్తుంటారు. అవి నిజాలు కావు, శాస్త్రంలో అలా లేదు. గయాశ్రాద్ధం పెట్టినా సరే ప్రతి సంవత్సరం పెట్టే ఆబ్దికాదులు పెట్టాలి. అలాగే ఈ మహాలయ పక్షమైనటువంటి ఆచరణలో పెట్టాలి. అయితే కొంతమంది ఏం ఆలోచిస్తుంటారు అంటే, mahalaya paksham పెళ్ళి, మా పిల్లవాడికి పెళ్లి చేసామండి, ఈ సంవత్సరంలో mahalaya paksham పెట్టవచ్చా, ఆబ్దికం పెట్టవచ్చా అని ఆలోచిస్తుంటారు. పెట్టాలండి. ఎందుకని అంటే మనం పెళ్లి చేసేటప్పుడు కూడా నాంది శ్రాద్ధం అనే పేరుతో పితృదేవతల్ని పూర్ మళ్ళీ మనం పెళ్లి చేసేటప్పుడు కూడా నాంది ముఖం అనే పేరుతో పితృదేవతల్ని ఆరాధన చేసి తర్వాతనే తక్కిన కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాం. దానికి సాంకేతికంగా మనం ఏం చేస్తున్నాం? పీటల మీద కూర్చునే ముందు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బట్టలు పెట్టి కూర్చుంటున్నాం. అంటే పెద్దల్ని గౌరవించడం ద్వారా పిల్లల యొక్క అభివృద్ధి బాగుంటుంది అనే భావన. నిజానికి తాతగారికి కొడుకు మీద కంటే మనవడి మీదే ప్రేమ ఎక్కువ అండి కదా. అతని ఆశీస్సు ఎక్కువ దక్కుతుంది వీడికి. అందుకని వాళ్ళని పూజించాలి వీడు అభివృద్ధిలోకి రావడానికి. కాబట్టి మనం అతి జాగ్రత్తగా కనుక ఆలోచన చేసినట్లయితే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏమిటి అంటే పితృదేవతా సంబంధమైన కార్యక్రమాలే అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు పెళ్లి చేద్దాం అనుకున్నాం. పెళ్లి చేసేటప్పుడు ముహూర్తం పెట్టుకోవడం ఎలా పెట్టుకోవాలి అంటే పదహారు రోజుల పండుగ లోపల ఆబ్దికం పడకుండా ఉండేలాగా ముహూర్తం పెట్టుకోవాలి. mahalaya paksham కూడా ఆ మధ్యలో పడకుండా ఉండేలాగానే పెట్టుకోవాలి అనడానికి సూచనగానే భాద్రపద మాసాన్ని మనం ఏమని పిలుస్తున్నాం? శూన్యమాసం అని పిలుస్తున్నాం. అంటే శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు చేస్తే భాద్రపద మాసంలో కృష్ణపక్షం వచ్చేది పదహారు రోజుల పండుగ అయిపోతుంది కాబట్టి ఇబ్బంది లేదు. లాగా మనం ఈ విషయాలను కొంచెం స్పష్టంగా ఆలోచన చేసినట్లయితే పెళ్ళైన సంవత్సరంలోనూ పెట్టాల్సిందే తప్పదు. అంటే పదహారు రోజుల పండుగ దాటేలాగా ఏర్పాట్లు చేసుకుంటే చాలు. mahalaya paksham కూడా పెట్టాల్సిందే పెళ్ళైన సంవత్సరం అయినా సరే. కాబట్టి మనం ఈ ఆచరణ వల్ల మంచి జరుగుతుంది. ఇంకో విశేషం ఏంటంటే భాద్రపద మాసంలోనే ఎందుకు వచ్చింది అసలు ఇది అంటే భాద్రపద మాసానికి అంతిమ పక్షం, ఆశ్వయుజ మాసానికి ప్రారంభపక్షం, ఇవి రెండూ కూడా యమదంష్ట్రలు అని పిలిచారు శాస్త్రంలో. యమదంష్ట్రలు అంటే యముని కోరలు అని అర్థం. సామాన్యంగా ఈ సమయంలో కొంచెం వయసు మళ్ళిన వాళ్ళు, అనారోగ్యం గలవాళ్ళు తొందరగా మరణించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకని అంటే వాతావరణ కాలుష్యం కావచ్చు, నీటి కాలుష్యం కావచ్చు, వర్షాలు కురిసాయి, నీరు నిలవ ఉంది, పదార్థాలు కుళ్ళిపోయాయి మొదలైన వాటి వల్ల. కాబట్టి ఇక్కడ సమయాల్లో మరణించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి నియమబద్ధమైన జీవితం గడిపితే ఆరోగ్యవంతంగా బతికేయచ్చు. ఆ నియమబద్ధమైన జీవితంలో మనకు మొదటి చైత్రమాసం నుంచి మొదటి ఆరు మాసాల్లో చివరి పక్షం ఈ భాద్రపదం అవుతుంది.
కాబట్టి ఆ సమయంలో మనం పితృదేవతారాధన నియమంలో శ్రద్ధగా ఉన్నట్లయితే, అలాగే ఈ అమావాస్య ప్రాంతంలో మనం బతుకమ్మ పండుగ చేసుకోవడం ప్రారంభిస్తాం. ఏమైంది? ప్రకృతిలో ఉండేటువంటి పుష్పజాతులన్నింటినీ కూడా పూజ చేసే అమ్మవారిగా వాటిని పవిత్రంగా భావిస్తూ దైవవాసనలతో నీటిలో విడిచిపెడుతున్నాం. ఆ నీటిలో ఈ దైవవాసనలను కలుపుకుంటూ పుష్పములకు సంబంధించిన ఔషధి విలువలను కలుపుకుంటూ నీరు పవిత్రమవుతోంది. ఆ నీటిని వాడుకోవడం ద్వారా ఆరోగ్యవంతంగా జీవించవచ్చు. ఇక ఆశ్వయుజ మాసం శుక్లపక్షం అనేటువంటిది ఏమవుతోంది అంటే సంవత్సరంలో రెండవ సగభాగం ప్రారంభమవుతోంది. మొదటి సగభాగం ప్రారంభమైనప్పుడు శ్రీరామ నవరాత్రులు చేసుకున్నాం. రెండో సగభాగం ప్రారంభమైనప్పుడు అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నాం. ఈ అమ్మవారి నవరాత్రులలో నియమబద్ధమైన జీవితాన్ని గడుపుతున్నాం, ఆహార నియమాలు పాటిస్తున్నాం. కొంతమంది ఉపాసకులు దశమితో ఆపకుండా పౌర్ణమి వరకు కూడా ఈ అమ్మవారి పూజలు కొనసాగిస్తూ ఉంటారు నియమబద్ధమైన జీవనం కోసం. తద్వారా వ్యక్తి ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలుగుతాడు అమ్మవారి అనుగ్రహంతో లాగా. కాబట్టి ఈ రెండు పక్షాలను కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి, నియమబద్ధమైన జీవనం గడపాలి. అది శారీరక మానసిక ఆరోగ్యాలను పెంపొందిస్తుంది. నిజానికి శారీరక ఆరోగ్యం కంటే కూడా మానసిక ఆరోగ్యం చాలా గొప్పది. మానసిక ఆరోగ్యం ఏమిటి? అనుభవ జ్ఞానాన్ని సంపాదించడం, దైవీ వాసనలతో సమాజానికి వాటిని అందించటం అనేవి ఈ రెండు పక్షాల్లో జరుగుతాయన్నమాట. ఒకలా చెప్పాల్సి వస్తే సంవత్సరంలో సగభాగం అది సగభాగం ఇది అనుకున్నప్పుడు ఒక సంధికాలంగా దీన్ని గుర్తించవచ్చు. ఈ సంధికాలంలో ఇటు పితృదేవతలను అటు దేవతలను కూడా పూజించుకోవడం ద్వారా వ్యక్తిలో దైవీ వాసనలు వృద్ధి చెందుతాయి. అతని వల్ల సమాజానికి మేలు కలుగుతుంది లాగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ, పురుషులు ఆచరిస్తూ, స్త్రీలు సహకరిస్తూ, పితరుల యొక్క అనుగ్రహాన్ని అనుభవాన్ని స్వీకరించడం ద్వారా ఆనందమయ జీవనాన్ని, అనుభవాత్మకమైన సంపదను, ఆనందమయులైన పిల్లలను, దైవీ వాసనలు వినయము కలిగిన పిల్లలను వృద్ధి చేసుకోవడానికి ఇది పనిచేస్తుంది. మనం ఎవరెవరికి ఈ కార్యక్రమాలు చేయాలి? ఆబ్దికంలో తల్లి ఆబ్దికం ఉందనుకోండి, దాంట్లో తల్లి, వాళ్ళ అత్తగారు, వాళ్ళ అత్తగారు, ఈ ముగ్గురినే మనం ఎక్కువ ప్రధానంగా పూజిస్తాం. వాళ్ళకే పిండ ప్రదానాలు ఉంటాయి.
తండ్రి యొక్క ఆర్థికం అనుకోండి, అప్పుడు తండ్రి, తాత, ముత్తాత ఆ ముగ్గురికే ఉంటుంది. కానీ ఈ మహాలయంలో మాత్రం తండ్రి తరఫు వాళ్ళు, తల్లి తరఫు వాళ్ళు, భార్య తరఫు వాళ్ళు, ఇంకా పిల్లలు, ఎవరెవరు మరణించారో వారందరూ వస్తారు పూజించడానికి. వాళ్ళందరికీ పిండ ప్రదానాలు చేయాలి. అలాగే మనం ఎవరి నుంచి జ్ఞానాన్ని సంపాదించామో ఆ గురువులు వస్తారు. మనల్ని ఎవరైతే పరిపాలన చేస్తున్నారో వాళ్ళు మరణించి ఉన్నట్లయితే వారు వస్తారు. ఆధ్యాత్మిక పరిపాలకులుగా ఉండేటువంటి పీఠాధిపతులు మరణించిన వారు వస్తారు. ఇలా మనం అందరినీ కూడా పూజించేటువంటి అవకాశాన్ని మనం పొందుతాం. మేనమామలు, మేనమామ భార్యలు, మేనత్తలు, మేనత్తల భర్తలు, వాళ్ళ పిల్లలు మరణిస్తే వాళ్ళు, ఇలా వీళ్ళంతా వచ్చేటప్పటికి వాళ్ళందరి నుంచి వచ్చేటువంటి అనుభవ జ్ఞానాన్ని మనం పొందగలుగుతాం. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి, లోకంలో ఏ ఇద్దరి అనుబంధంలో ఎవరెక్కువ లాభపడాలి అంటే ఎవరికి వారే లాభపడాలి, పితృదేవతలు తప్ప. ఆ పితృదేవతలకు ఉన్నటువంటి సౌకర్యం ఏంటి అంటే తమ వాళ్ళని ఆశీర్వదించే అవకాశం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు మన అభివృద్ధిని కోరుతారు. అందువలన మిగిలిన దేవతలు అనేటువంటి వారు అందరూ పూజించేవాళ్ళు, కానీ మన పితృదేవతలు మాత్రం మనమే పూజించుకుంటాం. మనకు మాత్రమే ఉంది అవకాశం. అందుకని ఈ పూజ తప్పనిసరి అవుతుంది. వాళ్ళందరి నుంచి అనుభవ జ్ఞానాన్ని సంపాదించినట్లయితే మన ఆలోచన ఎంత వికసిస్తుంది, అనుభవయోగ్యమైన సంపద ఎంత పెరుగుతుంది అనేది మనం ఆలోచించాలి. కాబట్టి మనకు వాస్తవంగా ఆలోచన చేస్తే ప్రతిరోజు కాస్త దక్షిణ, కాస్త కాసిన బియ్యం లాంటి పదార్థాలు, కాస్త కందిపప్పు లాగా అటువంటి వాటిని మనం దేవుడి దగ్గర ఓ కలశం పెట్టి పితృదేవతలకి, ఓ కలశం పెట్టి దేవతలకి రోజు వేస్తున్నాం అనుకోండి. దాంట్లో నెలకు రెండు నెలలకు ఏ సంతర్పణ జరిగే చోటు, ఏ ఆలయంలోనూ అన్న అన్న అన్నదానం జరిగేటువంటి ఏ ఆలయంలోనూ వీటిని సమర్పిస్తున్నట్లయితే వ్యక్తి యొక్క మనోవికాసం చాలా బాగుంటుంది. అంటే ఈ కనీసం ఈ పదిహేను రోజులైనా ఆ ఆచరణ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకోసం అంటే మనకు మామూలుగా mahalayam పదిహేను రోజులు పెట్టాలి, పదహారో రోజు కూడా పెట్టాలి. అయితే అలా పెట్టడానికి అవకాశం లేని వాళ్ళు ఇలాగైనా చేసినట్లయితే ఏమిటవుతుంది? మనస్సు ప్రసన్నంగా ఉంటుంది, సరైన ఆలోచనలు చేయగలుగుతుంది. ధర్మశాస్త్రంలో చెబుతారు, దానం లేని రోజు దుర్దినం అంటారు. మరి ప్రతిరోజు దానం చేయాలి. గత కాలంలో యాయవారం బ్రాహ్మణుడు వచ్చేవాడు ఇంటికి. ఆ రోజు పంచాంగంలో విశేషాలు, ఆ రోజు ప్రత్యేకతలు చెప్పేవాడు. ఆయనకు చేతనైనట్టుగా ఓ గుప్పుడు బియ్యం వేసేవాళ్ళం. ప్రతిరోజు దానం చేసినట్టు అయ్యేది. ఈ బియ్యములకు అధిపతి చంద్రుడు. ఆ చంద్రుడు మనస్సుకు అధిపతి. ఋగ్వేదాంగ జ్యోతిషంలో చంద్రుడొక్కడు బలంగా ఉన్నట్లయితే తక్కిన గ్రహాలు బలంగా లేకపోయినా ఆ జాతకం చాలా మంచిదని, చంద్రుడొక్కడు బలహీనంగా ఉంటే తక్కిన గ్రహాలన్నీ బలంగా ఉన్నా అంత గొప్పది కాదని వర్ణిస్తారు. కాబట్టి మనం బియ్యం ఇచ్చినట్లయితే చంద్రునికి ప్రీతికరమైతే, మనసు ప్రసన్నంగా ఉంటే ఏ సమస్యనైనా పరిష్కరించే శక్తి మనసుకు ఏర్పడుతుంది. కాబట్టి ఈ ప్రతిరోజు సంవత్సరం మొత్తంలో ప్రతిరోజు కూడా ఓ గుప్పుడు బియ్యం దేవతలకి, ఓ గుప్పుడు బియ్యం పితృదేవతలకి దక్షిణతో సమర్పించుకోవడం అనేది అలవాటు చేసుకోవడం చాలా మంచిది. కనీసం ఆ పదిహేను రోజులైనా పదహారు రోజులైనా మనం ఆ రకంగా ఏర్పాట్లు చేసుకున్నట్లయితే కొంతవరకు మన ధనాన్ని సద్వినియోగం చేసిన వాళ్ళమవుతాం, మన సంపద అనుభవయోగ్యంగా తయారు చేసుకున్న వాళ్ళమవుతాం, మన పిల్లల్ని సన్మార్గానుయాయులుగా తయారు చేసిన వాళ్ళమవుతాం. మనం పెద్దల యందు వినయం చూపాం కాబట్టి ఆ వినయాన్ని మన పిల్లలకు నేర్పిన వాళ్ళమవుతాం, సమాజానికి మంచి పౌరులను అందించిన వాళ్ళమవుతాం. అలా సర్వ విధాల ఆనందమయ జీవనాన్ని గడపడానికి పితృదేవతారాధన చక్కగా ఉపకరిస్తుంది.